సింహరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం నందు ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యము 2, అవమానము 2. శ్రీ క్రోధినామ సంవత్సరం సింహరాశి వారికి chilakamarthi పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. సింహరాశి వారికి విశేషించి ఈ సంవత్సరం కళత్ర స్థానంలో శని సంచరించడం, ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానంలో కేతు యొక్క సంచారం, అష్టమ స్థానంలో రాహు సంచారం. ఇక సింహరాశి వారికి ఈ సంవత్సరం విశేషంగా దశమ స్థానంలో బృహస్పతి సంచరించడం చేత సింహరాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. సింహరాశి వారికి నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి కలిసి వస్తాయి. అయితే సింహరాశి వారు వాక్ స్థానంలో కేతు ప్రభావం చేత ఈ సంవత్సరం ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. మీ యొక్క దురుసుతనం, మీ యొక్క దురుసు మాటలు, మీ యొక్క నోటి ప్రభావం వలన లేనిపోని సమస్యలు, చికాకులు తెచ్చుకునేటువంటి స్థితి కనపడుతుంది. సింహరాశి ఉద్యోగస్తులకి రాజకీయ ఒత్తిళ్ల వల్ల ఇబ్బందులు కలగచ్చు. అందువల్ల ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలని మాత్రం సూచిస్తున్నాను. సింహరాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరంలో వ్యాపారపరంగా అభివృద్ధి ఉన్నప్పటికీ గొడవలకి, ఆవేశపూరిత నిర్ణయాలకి దూరంగా ఉండాలి. అష్టమ రాహు ప్రభావం వల్ల సింహరాశి స్త్రీలు కుటుంబ విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉంది. సింహరాశి విద్యార్థులకి ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఉన్నట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయని సూచిస్తున్నాను. సింహరాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. సింహరాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. గొడవలకి, ఆవేశపూరిత నిర్ణయాలకి సింహరాశి వారు ఈ సంవత్సరం దూరంగా ఉండాలని మరొక్కసారి తెలియజేస్తూ, సింహరాశి వారికి విశేషించి శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రథమార్థము మధ్యస్థం, ద్వితీయార్థం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయని మరొక్కసారి సూచిస్తూ, ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అభివృద్ధి ఉన్నప్పటికీ గొడవలు, ఆవేశపూరిత నిర్ణయాలకి దూరంగా ఉండాలని, ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోవాలని సూచిస్తున్నాను. సింహరాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే విఘ్నేశ్వరుని పూజించడం, దుర్గాదేవిని పూజించడం, ఆదివారం రోజు ఆదిత్య హృదయ పారాయణం చేస్తూ సూర్యనారాయణమూర్తిని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. సింహరాశి వారు ధరించవలసిన నవరత్నం మాణిక్యము. సింహరాశి వారు పూజించవలసిన, ఆరాధించవలసినటువంటి దైవం సూర్య భగవానుడు. అరసవెల్లి వంటి సూర్యనారాయణకి సంబంధించినటువంటి ఆలయాలను దర్శించడం, సూర్యనారాయణని పూజించడం, ఆదిత్య హృదయం, అరుణం వంటివి చదువుకోవడం, వినడం వలన మరింత శుభ ఫలితాలు సింహరాశి వారికి ఈ సంవత్సరం కలుగుతాయని తెలియజేస్తూ మరొక్కసారి సింహరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం.